అందరికీ నమస్కారం. నేను మీకు ఇప్పుడు వినిపించబోయే కథ Bhanumathi ramakrishna గారి అత్తగారి కథల్లో నుంచి మరో అద్భుత హాస్య కథ Attagaru aratikaya పొడి. మా అత్తగారు రేపు నిజశ్రావణంలో వచ్చే వరలక్ష్మి వ్రతం నాటికి గెలతో పాటు పిలకల్ని కూడా వేయాలి అరటి చిట్టమ్మ అంటూ పెరటి వైపు తులసి తోట వెనుక ఉన్న ఖాళీ స్థలంలో మంచి అరటికాయలు కాచే అరటి మొక్క ఒకటి నాటారు. మడిలో ఉన్నారు కనుక మడినీళ్ళే పిందెడు ఆ అరటి చెట్టుకి పోశారు, ఆయుర్దాయం పోసినట్లు. ఆ పక్కనే పందికొక్కు తవ్వి పడేసిన కరివేపాకు మొక్కను పదహారోసారి పాతి తిరిగి ఆ మొక్కకు మడినీళ్లతోనే ప్రాణప్రదానం చేశారు. అసలు మా అత్తగారి చేతి మీదుగా ఏదైనా చెట్టు చేమ నాటితే పూతా పిందే సమృద్ధిగా చిరంజీవిగా వర్ధిల్లుతుందని మా అత్తగారి యొక్క అవ్వగారు అంటుండేదట. ఆ అత్తగారు అప్పుడప్పుడు ఆ మాట అంటూ ఉంటారు. కానీ ఏం చేస్తాను చెప్పండి, మా పెరట్లో చాలా కాలంగా ఉన్న కాయలు కాయని నాలుగు అరటి చెట్లు. వాటికి అసలు ఈ సాంప్రదాయమే తెలియదనుకుంటా. అవి మా అత్తగారు నాటినవే. ఆ చెట్టు కాయలు కాయని కారణమేంటని మా అత్తగారిని అడిగితే ఆమె ఒక్క చిరునవ్వు నవ్వి, అవి అరటికాయలు కాచే జాతరటి కాదర్రా, ఒట్టి ఆకుల కోసమే వేశాను. అవును కాబోలు అంటూ నేను నవ్వుకున్నాను. కానీ పెరట్లో ఉన్న కాయలు కాయని అరటి చెట్ల యొక్క పిలకల్ని నాలుగు వీధుల అవతల ఉన్న తెలిసిన వాళ్ళు తీసుకెళ్లారు వాళ్ళ పెరట్లో నాటి పెంచుకోవడానికి. కొన్ని మాసాల తర్వాత ఒకరోజు వాళ్ళ ఇంటి నుండి కొన్ని నవనవలాడే మంచి అరటికాయలు పంపించారు పని మనిషి చేత. ఎక్కడవని విచారిస్తే, మీ ఇంటి నుంచి తీసుకెళ్లిన అరటి చెట్ల కాయలేనమ్మా అన్నదా పని మనిషి. నేను తెల్లబోయాను. పని మనిషి చెప్పింది వంటింట్లో ఉండి విన్న మా అత్తగారు కాసేపు అక్కడే ఏదో పని ఉన్నట్టుగా ఉండిపోయారు ఆ పని మనిషి వెళ్ళిపోయేదాకా. తర్వాత చాలాసేపటికి వంటింట్లో నుంచి బయటకు వచ్చారు. మా అత్తగారిని చూస్తూ, పని మనిషి చెప్పింది విన్నారా? విన్నాను, అదే ఆలోచిస్తున్నా. బహుశా ఆ నాలుగు అరటి చెట్లు మన పెరటిలో కాయలు కాయకపోవడానికి కారణం భూదేవి. ఇంకా రెండో కారణం నీటిపారుదల చాల్లేదు అని సీరియస్గా మొహం పెట్టి చెప్పారు. ఈసారి మా అత్తగారు చెప్పింది నాకు నమ్మాలనిపించలేదు. అసలు ఆ అరటి చెట్లు కాయలు కాయకపోవడానికి ఒక విధంగా మా అత్తగారే కారణం. ఆ అరటి తల్లి పిల్లలతో సహా మా అత్తగారి భోజనానికి ఆకులు అందించడంతోనే సరిపోయింది దాని జీవితం. కాయలు కాచే అవకాశం మా అత్తగారు ఇవ్వందే రెక్కలు తెగిన పక్షుల్లా నిలబడ్డ ఆ అరటి స్తంభాల పాలిటి మరొక రాక్షసుడు కూడా ఉన్నాడు. వాడే వాడే వీడు, మా వంటవాడు. పేరు అప్పులు, పూర్తి పేరు అప్పలాచారి. మా అత్తగారే వాడిని ముద్దుగా అప్పులు అంటారు.
మేం మాత్రం వాడిని చారి, చార్లు, చారు వగైరా తోక పేర్లతో పిలుస్తుంటాం. అప్పులు ఉట్టి ఆచారి మాత్రమే కాదు, బ్రహ్మచారి కూడా. తనని పెళ్లాడాల్సిన మేనమామ కూతురు ఖచ్చితంగా పెళ్లాడనని చెప్పేసిందట. చెప్పడమే కాదు, అసలు నీలాంటి ఆడంగి వాడికి పెళ్ళి అనవసరం, ఏ పిల్లనో పెళ్ళాడి దాని జీవితం నాశనం చేయక ఎక్కడో ఓ చోట వంట చేసుకుని బతుకు అని మా వాడికి సలహా కూడా ఇచ్చిందట. మరి పెళ్లి లేకుండా జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటావట్రా? ఎవరో ఒక పిల్లని చూసి పెళ్ళాడాలి గాని. హా, చోద్యం, నాకెవరు పిల్లనిస్తారమ్మా, నన్నెవ్వరూ తెలిసిన వాళ్ళ ఇళ్లల్లోని పిల్లలు చేసుకోరు అని ఇండ్లు తుడుచుకునేవాడు మా అప్పులు ఆడదానిలా. ఛే పిచ్చి కొంక, నీకేంరా నిక్షేపంలా ఉంటే ఉండు, నేను విచారిస్తాను, ఏదైనా సంబంధం ఉందేమో అంటూ మా అత్తగారే అప్పులు పెళ్లి బాధ్యత అమాంతంగా నెత్తినేసుకున్నారు ఒకరోజు. ఇక చూడండి, ఆనాటి నుండి అప్పులు మా అత్తగారి యొక్క భక్తుడు భృత్యుడు కూడా. అత్తగారు కష్టపడకుండా అన్ని పనుల్లోనూ సహాయపడుతుండేవాడు, ఒక్క వంట పనిలో తప్ప. ఆమె సంతోషిస్తుందని పొద్దుటే పూజామందిరం ముందు కూర్చొని భక్తితో సుప్రభాతం చదివేవాడు. ఇటు వంటయ్యాక మా అత్తగారికి ఎదురుగా కూర్చొని సంగీతం పాడేవాడు. ఇంతా చేసి భోజనాల దగ్గరకు వచ్చేసరికి అరిటాకుల విషయంలో మా అత్తగారిని మోసగిస్తుండేవాడు. ప్రతిరోజు మా అత్తగారి కంటే ముందే వెళ్ళి ఉండే వాటిల్లో మంచి అరిటాకు కోసుకొచ్చుకొని దొంగతనంగా అటక మీద దాచేవాడు. వంట గింట ముగించుకొని తీరిగ్గా అరిటాకు కోసం కత్తి పట్టుకెళ్ళిన మా అత్తగారికి అంతకు ముందు రోజు ఆమె చూసిన మంచి అరిటాకు కనపడేది కాదు. ఆవిడ వెంటనే పెరట్లో నుంచి గర్జించేది, ఒరే అప్పులు దొంగ వెధవా, ఉన్న ఒక్క అరిటాకు తీసుకెళ్ళావుట్రా, ఇప్పుడు నా గతేంట్రా? కోసుకొని రాకపోతే ఏం చేయమంటారు, మంచి ఆకులన్నీ మీరు కోసేస్తే నా గతేంగాను అని అప్పులు తనలో తాను సనుక్కుంటూ ఉండడం ఒకసారి వంటింటి వైపు వెళ్తూ నేను విన్నాను. వాడు నన్ను చూసి తెల్లబోయి వెకిలి నవ్వు నవ్వుతూ మాట మార్చేసి, చూస్తిరా అమ్మ, పెద్దమ్మగారు నిండా అభాండం వేస్తున్నారు, ఆమె కోసందా అరిటాకు కోసుకొచ్చి అటక మీద ఉంచితి అని అనగానే నేను మా అత్తగారికి నిజం చెప్పేద్దామనుకున్నాను. ఇక మా అత్తగారికి నిజం తెలిసిందనుకోండి, అప్పులు డేంజర్లో పడతాడు. ఏదో సంబంధం అంటూ అప్పులు పెళ్లి చేయిస్తా అంటున్న మా అత్తగారి ఔదార్యానికి మధ్య అరిటాకు పేచీ వస్తే అప్పులు పెండ్లి కంటే ముందు అంపకాలు జరుగుతాయి. నేను సరే అని చూసి చూడనట్లు విని విననట్లు ఊరుకున్నాను. సుమారైన అరిటాకు కోసుకొని మా అత్తగారు వంటింట్లోకి వస్తుండగానే ఈ దొంగతనం బయటపడ్డది కదా అని అటక మీద దాచిన అరిటాకు మీకోసమే దాస్తినమ్మా అంటూ ఎంతో శ్రద్ధాభక్తులతో మా అత్తగారికి సమర్పించాడు అప్పులు.
ఇంక చూదురు, మా అత్తగారి ముఖం అరిటాకంత అయ్యింది. మంచి అరిటాకు దొరికిందన్న సంతోషంలో అత్తగారు అప్పుల మీదున్న కోపాన్ని మర్చిపోయి హరే కృష్ణ అంటూ ఆకు వేసుకొని భోజనానికి కూర్చున్నారు. అలవాటు ప్రకారం మా అత్తగారు వీపు ప్రపంచం వైపు తిప్పి తను గోడ వైపు తిరిగి ఆకు వేసుకుని భోంచేస్తున్నారు. ఆమెకెదురుగా ఉన్న గోడలో ఎవరైనా ఏ నరసింహావతారమో ఎత్తి ఆమె ఏం భోంచేస్తుందో తిలకిస్తే తప్ప మానవ మాత్రులకు ఆమె ఏం వంట చేసుకుందో తెలియనివ్వదు. పోనిద్దురు, కమ్మని కరివేపాకు తాలింపు గుమగుమల్ని బట్టైనా ఆమె ఆ పూట ఏం వంట చేస్తుందో పసికట్టవచ్చు కొంతవరకు అనుకుంటే, ఇతరుల ముక్కుల దాకా వస్తే మైల పడుతుందని మా అత్తగారు తను వేసే తాలింపుని కూడా ఆచారపు హద్దుల్లో ఉంచేది. కానీ ఆమె భోంచేసే చోట ఉన్న మడి ఊరగాయల జాడీల్లోంచి వచ్చే రకరకాల వాసనలు మాత్రం ఆమె అరికట్టలేకపోయేది. వంటింటి గడప దాటి ముందు హాల్లో దాకా ఏమిటేమిటో వాసనలు గుబాలించేవి మా అత్తగారి మడి ఊరగాయల జాడీల్లోంచి. ఒకసారి మా అత్తగారు భోజనానికి కూర్చున్నప్పుడే మా వారు కూడా భోజనానికి కూర్చోవటం తటస్థించింది. మరి ఆవిడ భోజనానికి కూర్చోబోయి మడి ఊరగాయలుండే జాడీలు కదిలించారో ఏమో, గుప్పున ఏవేవో వాసనలు మా వారి ముక్కుల దాకా దూసుకొచ్చాయి. అబ్బా, ఏమిటే వాసన? బత్తాయి పండ్లు ఏమన్నా కుళ్ళిపోయాయా? కాదే, ఉండుండు, ఏదో వాసన. పెరటివైపు అంట్లు తోమే చోట రోజు పని మనిషి శుభ్రం చేయడం లేదా? ఏం చేస్తున్నావు ఇంట్లో కూర్చొని అని మా వారు నన్ను కోప్పడ్డారు. అదేం కాదని నచ్చ చెప్పేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది. భోంచేస్తుండగానే మా వెనక నుండి మా ఇద్దరి కంచాల్లోనూ ఏదో నల్లటి పదార్థం టప్పున పడ్డది. ఉలిక్కిపడి వెనక్కి చూద్దును కదా, మా అత్తగారు ముసిముసి నవ్వులు నవ్వుతూ చేతిలో గిన్నె పట్టుకొని క్వశ్చన్ మార్క్ లాగా నిల్చున్నారు. మా వారు ఊరుకోక, ఏంటమ్మా ఇది? అబ్బో, నీ వంట ఏది ఏదో కనుక్కోవడం నా చేత కాని పని అని అనేశారు. నాకు నవ్వొచ్చేసి పొరపోయింది. పోనీ నువ్వైనా చెప్పవే చూద్దాం అన్నారు నా భుజం పట్టి కుదుపుతూ. నా గుండె గతుక్కుమంది. విషమ సమస్య, ఏం చెప్పేది? కంచంలో వడ్డించిన వెంటనే కమ్మటి వాసన రావటానికి బదులు అప్పుడే నాలుగు వర్షం తుంపర్లు పడి భూమి తడిపిన తర్వాత వచ్చే మట్టి వాసన గుబాలిస్తుందా నల్లని పదార్థంలోంచి. పోనీ చింతపండా అంటే కాదు, కాకుండానూ పోలేదు. చింతగింజ ఒకటి నేనున్నానని తొంగి చూస్తుంది ఆ నల్లని పదార్థంలో నుంచి. ఇక చింతపండు పచ్చడేనని తీర్మానిద్దామా అంటే ఏదో తాళ్ళు తాళ్ళుగా కనిపిస్తున్నాయి ఆ పదార్థంలో. ఏదో ఒకటి చటుక్కుని చెప్పేసి అత్తగారి ముందు అవమానం పాలు కాకూడదని నా బాధ. పోనీ నువ్వు కాస్త నోట్లో వేసుకొని రుచి చూసి చెప్పరా అన్నారు మా అత్తగారు కొడుకునుద్దేశించి.
అబ్బే, అదెట్లా కుదురుతుందమ్మా, నీ కోడల్ని అడిగావు కదా ముందు, నీ కోడల్ని చెప్పమను, అది ఏ పదార్థమో తేలిందాకా నేను ముట్టుకోను అని తప్పుకున్నారు దొంగలాగా. ఆ ఈలోపు మీ భోజనాలు పూర్తయ్యేలా ఉన్నాయి. మరీ మంచిదిలే అమ్మా, అసలు ఆ పదార్థం ఏంటో నీ కోడలు కనుక్కుంటుందో ఓడిపోయా అని ఒప్పుకుంటుందో కనుక్కో, మా వారు నన్ను ఏడిపిస్తూ అన్నారు. బాబు, నేను ఓడిపోయాను, నిజంగానే నాకు తెలియదత్తా అని నవ్వేశాను. అంతవరకు నవ్వు బిగపట్టుకొని వడ్డిస్తున్న అప్పులు నేను ఓడిపోయాను అనే పదం అనేసరికి ముప్పై రెండు గొగ్గిరి పళ్ళు బయటపెట్టి నవ్వేశాడు. అయ్యో, అదే నిండా కష్టమంటారు అమ్మగారు, నన్ను చెప్పమంటారా ఆ పదార్థం ఏమని అని సింగరాయకొండలో ఉగ్ర శ్రీరంగంలా పెరిగిన మా అప్పులు అన్నాడు. మా వారు ఆ నల్ల పదార్థాన్ని మా అత్తగారు చూడకుండా అప్పుడు కిందకి తోస్తూ చెప్పరా అని అన్నారు. అప్పులు నిర్లక్ష్యంగా నవ్వుతూ తేలిగ్గా, ఇదేమనుకుంటున్నారు వెంకాయ పచ్చడి అని పక్కున నవ్వేసరికి మా వారికి నాకు కూడా పొరపోయి దగ్గొచ్చింది. శబ్దం లేకుండా మూతి ముడుచుకొని వేలేసుకొని మా అత్తగారు కూడా చిన్నగా కాసేపు నవ్వి, ఓరి నీ తాడు తెగ, వెంకాయ కాదురా వంకాయ, ఎన్నిసార్లు చెప్పాన్రా, ఇన్నాళ్ళు మా ఇంట్లో వంట చేస్తూ ఇంకా నీకు తెలుగు సరిగా వచ్చి అఘోరించలేదేమిరా పిచ్చి కొంక అని మందలించారు. అప్పులు సిగ్గుపడ్డాడు. పోనీ ఇప్పుడైనా తినండర్రా, పచ్చడి పేరు తెలిసిందిగా. అయ్యో, నాకు సహించదమ్మా ఈ పచ్చడి అని మా వారు తప్పుకున్నారు. అదేమిట్రా, చిన్నప్పుడు ఆ చెంచు రాక్షసి చేస్తే తినేవాడివి కాదు ఈ పచ్చడి అంటూ మా అత్తగారు కాస్త పాపం చిన్నబుచ్చుకున్నారు. చెంచు రాక్షసి అసలు పేరు చెంచు లక్ష్మమ్మ. మా అత్తగారి విధవ ఆడపడుచు. ఎంతో మంచిదని మా వారు చెప్తుంటారు. భర్త పోయాక మా మామగారి దగ్గరే ఉండి వండి పెడుతూ ఉండేవారట. మా వారిని తల్లి కంటే ఎక్కువగా సాకిందట. ఆమె పోవటం, మా వారు కాలేజీలో చేరటం, హోటల్ భోజనం చేయడం అన్నీ ఒకేసారి జరిగాయట. వాళ్ళమ్మ వంట చేస్తే భోంచేసింది వేళ్ల మీద లెక్కించొచ్చట. చెంచత్త మాట రాగానే మా వారి ముఖం గంభీరమైపోయింది. నిజమే అమ్మా, చెంచత్త వంకాయ పచ్చడి చేస్తే ఎంతైనా తినేవాడిని. అరటికాయ పొడి అంటే నాకెంతో ఇష్టమని తరచుగా అరటికాయ పొడి చేసి పెట్టేది. ఏం చేస్తాం, ఇప్పుడు ఆ ప్రాప్తం లేదు అన్నారు మా వారు చిన్నప్పటి రోజులు జ్ఞప్తికి తెచ్చుకుంటూ.
ఓరి తిక్కన్నా, అరటికాయ పొడి చేయడం ఏమంత భాగ్యంరా, నీకిష్టమని తెలిస్తే ఈ పాటికి ఎన్నోసార్లు చేసి పెట్టేదాన్ని. రేపో మాపో చేస్తానులే అరటికాయ పొడి అన్నారు మా అత్తగారు ప్రేమతో. ఆ మాట వినగానే మా వారు హడలిపోయారు. అబ్బే వద్దమ్మా, ఊరికే అన్నాను అని తప్పించుకోవడానికి తంటాలు పడ్డారు. కానీ మా అత్తగారు మాత్రం విడిచిపెట్టలేదు. నువ్వు ఊరికే అను, నిజంగా అను, మన అరటి చెట్టు కొత్తగా గెలవేసింది. మొదట ఆ కాయలు కోసి నీకోసం అరటికాయ పొడి చేయబోతున్నాను, సరేనా? ఇప్పుడు వద్దులేమ్మా, ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు చేద్దువుగానీలే అరటికాయ పొడి. బాగుందిరా చోద్యం నువ్వనేది. అరటికాయ పొడి కోసం బంధువుల్ని రమ్మంటావా ఏంటి? తెలియకడుగుతా, అరటికాయ పొడి అంటే నీకు ఇష్టమన్నావు గనుక నీకోసం ముందు ఒకసారి అరటికాయ పొడి చేస్తాను. చుట్టాలు వస్తే మళ్ళీ చేసుకోవచ్చు. అరటికాయ పొడికేం భాగ్యంరా. ఆ సమయంలో మా వారి పరిస్థితి చూస్తే నాకెంత జాలి వేసిందో. మా వారు పాపం మజ్జిగన్నం కూడా సరిగా తినకుండా చేయి కడుక్కోవడానికి లేచారు. అయినా మీకెందుకులే అత్తయ్య అనవసరంగా శ్రమ, అప్పులు చేత చేయించండి అరటికాయ పొడి అని నేను అన్నాను మా వారిని ఆపద నుండి కాపాడడానికి. అయ్యో నెత్తిరాత, అప్పులకి అరటికాయ పొడికి ఆరు వందల మైళ్ళ దూరం అని నీకు తెలీదా ఏమిటే? అయినా నాకేం శ్రమ గనక నా కోసం కావాలంటే పొడి చేసుకోను అంటూ పచ్చడి గిన్నె అప్పుల చేతికిచ్చి పెరటి వైపు వెళ్ళారు. చేయి కడుక్కొని మూతి తుడుచుకుంటూ వచ్చిన మా వారు నా చెవిలో, త్వరగా చేయి కడుక్కునిరా, నీతో ఒక మాట చెప్పాలి అంటూ మేడ మీదకెళ్లారు. చేయి కడుక్కొని అంట్ల గిన్నెలు పని మనిషికి వేయమని చెప్పి పాందాను అది తీసుకుని పైకి వెళ్ళాను. ఏదో ఆలోచిస్తూ వాలు కుర్చీలో నడుం వాల్చి వాసాలు లెక్కబెడుతున్నారు మా వారు. నన్ను చూడగానే చివ్వాలన లేచి వచ్చి పాందాన్లోని ఒక్కపొడి కాస్త తీసి నోట్లో వేసుకుంటూ, చూడు నిజంగానే రేపు మా అమ్మ అరటికాయ పొడి చేయబోతుందా అన్నారు భయపడుతూ. ఆమె అన్నంత పని చేసి తీరుతుంది, మీరు తిన్నదాకా విడిచిపెట్టరు కదా అన్నాను వచ్చే నవ్వుని ఆపుకుంటూ. బాబోయ్, అయితే నేను రేపు ఇంటికి భోజనానికి రాను. నా స్నేహితుడెవడో గృహప్రవేశం కాబోతున్నాడు, వాడింట్లో భోంచేస్తాను రేపు. ఆ సంగతి మా అమ్మకు చెప్పు. ఆహా ఆహా, అది ముందే చెప్పకు, మా అమ్మ అరటికాయ పొడి చేశాక చెప్పు. నాకు నవ్వొచ్చింది మా వారి చేదస్తానికి. మీకు ఏమీ లాభం లేదు, రేపు తప్పించుకున్నా ఎల్లుండి, ఆ తర్వాత అరటిగెల్లో కాయలున్నన్నాళ్ళు మీరు తప్పించుకోలేరు. ఆ గెల్లో ఎన్ని కాయలున్నా ఏమిటి నా ప్రాణానికి?
కనీసం ఇరవై ముప్పై ఉండొచ్చు. చచ్చాన్రా దేవుడా అంటూ వాళ్ళ కుర్చీలో కూలబడ్డారు. కాసేపు ఆలోచించుకొని, ఆ ఏదైనా ఐడియా ఉంటే చూడు, లేదంటే నేను చెప్పినట్లు చేస్తావా అన్నారు గబుక్కున లేచి కూర్చుంటూ. చెప్పండి, చేస్తాను. ఏం చేయమంటారు? మరేం లేదు, ఆ అరటిగెలుంది కదా, దాన్ని కోసేసి ఎవరికైనా దానం చేసి నన్ను రక్షించిన దానివవుతావు బ్రతిమాలుతూ మా వారు అన్నారు. బాబోయ్, మీ అమ్మ బ్రతికుండగానే ఆమె చూసిందంటే, ఆహాహాహా, ఆమె చూడకుండానే ఆ గెల కోసి నా కారు వెనక డిక్కీలో పడే, పొద్దుటే వెళ్తూ వెళ్తూ మన పక్కింటి భాస్కరం గారింట్లో పడేసిపోతాను. పోనీ అదేదో గృహప్రవేశం అన్నారు కదా, రేపు వాళ్ళింటికే పట్టుకెళ్ళండి. అది రేపు కాదులే, వచ్చే శుక్రవారం. మరి భోజనానికి వెళ్ళాలన్నారుగా రేపు? ఏ శుభకార్యం కాకపోతే హోటళ్ళు లేవు. అయ్యో ఏం కర్మండి హోటల్లో భోంచేయడానికి. పోనీ దూరంగా ఉన్న తెలిసిన వాళ్ళింటికి ఎవరికైనా పట్టుకెళ్ళి ఇవ్వకూడదు ఆ గెలను? అది కాదు, పక్కింటి వాళ్ళు ఏం పాపం చేశారు? ఏ పొరపాటున మీ అమ్మగారికి తెలిస్తేనో? అసలు నిన్నెవరు చెప్పమన్నారు? ఆమెకు అంతగా గొడవ చేస్తే గృహప్రవేశానికి పట్టుకెళ్ళానని చెప్పు. గృహప్రవేశం ఎప్పుడో ఏమిటో ఆమె అడగొచ్చిందా ఏంటి? ఏం సరేనా అన్నారు నా సమాధానం కోసం ఎదురుచూస్తూ. మిగిలిన కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. రేపు కలుద్దాం. నమస్తే.